ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏకాదశి శుక్రవారం రేపు 3వ తారీఖున శ్రవణ నక్షత్రంతో కలిసి రావటం చేత ఎవరైతే లక్ష్మీ కటాక్షం కలగాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారో ఈ చిన్న క్రియ చేసి చూడండి, మీకు అద్భుత ఫలితాలు కలిగి తీరుతాయి. మీరు ఈ శ్రవణ నక్షత్రం తెల్లవారుజామున 6:30 కల్లా వెళ్ళిపోతుంది ఆ రోజు. అందువల్ల అమృత గడియల్లో మీరు అంటే శుక్రవారం తెల్లవారుజామున 4 నుంచి 5:30 లోపుగా మీరు పూజ ప్రారంభించాలి. లక్ష్మీనారాయణ ఫోటో పెట్టుకుని ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలతో పరమన్నం వండి ఆ స్వామివారికి అమ్మవారికి నివేదన చేసి 11 తులసీ దళాలు స్వీకరించి మీరు చక్కగా ఒక్కొక్క తులసీ దళాన్ని తీసుకుని మీరు ఆత్మ దగ్గర ఇట్లా పెట్టుకుని గుండెలకు అద్దుకుని ఒక్కొక్క తులసి దళాన్ని ఆ స్వామి పాదముల దగ్గర వేస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం లక్ష్మీ నారాయణాయ అంటూ మీరు మనసులో జపిస్తూ ఒక్కొక్క తులసి దళం ఆ స్వామివారి అమ్మవారి పాదముల దగ్గర పెట్టండి. ఇలా 11 సార్లు చేయండి. తర్వాత కనకధార సూత్రాన్ని చదవాలి. ఈ కనకధార సూత్రాన్ని చదివేటప్పుడు ఇప్పటికి అనేక సార్లు కనకధార సూత్రాన్ని చదువుతూనే ఉన్నాను సార్, కానీ మాకు రిజల్ట్ రాలేదు అనేవాళ్ళు కూడా చాలామంది కనపడుతూ ఉంటారు. మీరు చదివేటప్పుడు ఎలా చదివారో లేదో ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఏది చేసినా మనస వాచ కర్మణ మనం చేయాలి. ఈ పూజకు ముందే మీరు ఒక 10 నిమిషాల నుంచి ఒక పావు గంట, ఇంకా అవకాశం ఉంటే అరగంట సేపు ధ్యానం చేయాలి. ధ్యానం చేసి మీరు ఆ లక్ష్మీనారాయణని ఇలా వేడుకోవాలి. అయ్యా, ఇన్ని సంవత్సరాల నుంచి మేము తెలుసో తెలియకో పూజ అంటే ఈ శరీరంతోనూ ఈ నోటితోనూ చదువుతూ చేస్తూ ఉన్నాం. ఏ రోజు కూడా మా ఆత్మతో మిమ్మల్ని, నా మనసుతో ఏ రోజు కూడా నిన్ను ప్రార్థన చేయలేకపోయామయ్యా. పూజ చేస్తుంటే నా మనసు పరుగులు పెడుతూ ఉంది. ఈరోజు ఎప్పుడైతే నేను ధ్యానం చేయటం ప్రారంభించానో నా మనసు నీపైనే లగ్నమై ఉన్నది. నా ఆత్మని నేను గుర్తించగలిగాను. అందువల్ల ఈరోజు నేను చేసే పూజ వల్ల నేను కోరుకున్నది నాకు దక్కిందనే ఒక తృప్తి కలిగింది. నాకు ఏది కోరుకుంటే అది ఈరోజు జరిగి తీరుతుంది అనే కాన్ఫిడెంట్ నాలో వచ్చిందయ్యా అని చెప్పి మీరు అఫర్మేషన్ చేసి ఆ స్వామి ముందు కూర్చుని అప్పుడు కనకధారా సూత్రాన్ని చదవండి. చదివి మీరు ఒక్క 10 నిమిషముల పాటు విజువలైజేషన్ చేయండి. మీరు అసలు ఏమి కావాలనుకుంటున్నారు, జీవితంలో మీరు ఎలా ఎదగాలనుకుంటున్నారు, మీ కుటుంబ సభ్యులతో మీరు ఎలా ఉండాలి అని మీ సంకల్పం ఉన్నదో, జీవితంలో మీరు ఎలాంటి విజయాలు పొందాలి, దేనికోసం మీరు అహర్నిశలు కష్టపడుతున్నారో ఆ కష్టాలు తీరి మీరు కోరుకున్నది మీకు దక్కినట్టుగా ఫీల్ అవుతూ మీరు కనకధారా స్తోత్రం చేసేటప్పుడు మనస వాచ కర్మణ మీ మనసు అనే పుష్పాన్ని ఆ లక్ష్మీనారాయణ యొక్క పాదముల దగ్గర పెట్టి చదవండి. ఆ తర్వాత 10 నిమిషాలు ధ్యానం చేసుకుని ఆ తర్వాత విజువలైజేషన్ చేయండి. పాజిటివ్గా మీరు మీ సంకల్పాలు చెప్పండి. ఈ ఏకాదశి అంతటి శక్తివంతమైనది. ఎందుకని శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చిన ఏకాదశి, విజయదశమి వెళ్ళిన రెండో రోజు అన్ని రకాలుగా మన జీవితాల్లో విజయాలు రావటానికి మహా అద్భుతమైన రోజు. దానికి తోడు శుక్రవారం రావటం విశేషం. కాబట్టి మనకి లక్ష్మీనారాయణ యొక్క కటాక్షం కలగటానికి ఇది మంచి అవకాశం. ఎవరైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో ఎదగలేకపోతున్నామని బాధపడే వారికి ఇది సువర్ణ అవకాశం అని చెప్పుకోవాలి. కాకపోతే నమ్మకంతో చేయాలి. దీనితో పాటుగా పూజ అయిపోయిన తర్వాత మనం ధ్యానం చేశాం, మేనిఫెస్టేషన్ చేశాం, అలాగే విజువలైజేషన్ చేశాం. మరొకటి చేయాలి. ఏమిటి అనంటే దాన్ని ధర్మము చేయాలి, దానము చేయాలి. ఎలా చేయాలి అంటే అన్నదానం కావచ్చు, లేక వస్త్రదానం కావచ్చు, లేదు మీ ఓపిక కొలది ఏది చేయగలరో అది మీరు ఆ రోజున ఒకళ్ళకో ఇద్దరికో ఐదుగురికో మీరు దాన ధర్మాలు చేసే క్రియ కూడా చేయాలి. ఇప్పుడు వరకు మనం పూజలు చేసుకున్నాం, కానీ దానితో పాటుకి ధర్మము అనేది మనం కొంతమంది మాత్రమే చేసి ఉండవచ్చు. కానీ ఈ రోజున మీరు ప్రారంభించి చేయండి. మీ జీవితంలో ఎందుకు అద్భుత ఫలితాలు రావో చూడండి. ఎందుకనంటే యూనివర్సల్ లా ఒకటి ఉంది. ఏదైతే మనం పబ్లిక్ నుంచి తీసుకుంటూ ఉన్నామో, ఈ సొసైటీ నుంచి మనం ఏం తీసుకుంటూ ఉన్నామో, ఎంతో కొంత మనకు వచ్చిన దాంట్లో సొసైటీకి మనం చెయ్యాలి. అలా చేసిన వారికి యూనివర్స్ స్పందిస్తుంది, స్పందించి మనం కోరుకునే మనకిస్తుంది అని లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తా ఉంది. మనం పూజలతో పాటుగా లా ఆఫ్ అట్రాక్షన్ జోడిస్తే జీవితంలో అద్భుత ఫలితాలు మనం సాధించవచ్చు. అందువల్లే ఆస్ట్రాలజీ, న్యూమరాలజీతో పాటుగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీకు చెప్పటం జరుగుతుంది. మరి రేపు ఏకాదశిని అందరూ కూడా మీకున్న సమస్యల నుంచి బయటపడటానికి మహా అద్భుతమైన రోజు కాబట్టి నమ్మకంతో ఆచరించండి. విశేష ఫలితాలు మీరు పొంది డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో మీ కుటుంబం అంతా హ్యాపీగా ఉండగలుగుతారు. ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీరు మనసులో ఒకే సంకల్పం చేయండి, నేను ఈ ఏకాదశి నుంచి మరలా ఏకాదశి వచ్చేసరికి నేను తలపెట్టిన కార్యం విజయవంతంగా పూర్తి చేసుకోగలను అనే కాన్ఫిడెంట్తో, పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ భావంతో మీరు ఉండండి. ఎక్కడా డౌట్ పడద్దు.
చేసే పని మీద ఎప్పుడు కూడా నమ్మకం ఉండాలి. నమ్మకంతోనే చేస్తేనే ఫలితం వస్తుంది. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. మీకు ఇది జరగకపోతే నన్ను అడగండి. ఎందుకింత బలంగా చెప్తూ ఉన్నానంటే ఎంతో మందితో ఇలా చేయించి వారి జీవితాల్లో ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం, డబ్బు సంపదలతో తొలతూగుతూ ఉన్నామని చెప్తూ ఉన్నారు. మరి మీ అందరూ కూడా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. త్వరలో మన ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. 21 డేస్ ఆన్లైన్ సెక్షన్స్ మనకి త్వరలో మీ ముందుకు రాబోతూ ఉంది. మీకు త్వరలోనే మీకు డేట్ అది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ సెషన్లో పాల్గొవాలి అనుకుంటారో వారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియచేస్తారు. అదేవిధంగా 1-to-1 section, ఎటువంటి సమస్యలున్నా, అది ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, అలాగే మానసిక సమస్యలు కావచ్చు, ఎటువంటి సమస్యలకైనా 1-to-1 సెషన్లో ఒక్కసారి కనుక పాల్గొంటే మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. మీకు మంచి జరగటానికి ఏ రకంగా అయితే ఎటువంటి గ్రహస్థితులు మీకు ఇబ్బంది పెడుతున్నాయో ఆ గ్రహస్థితుల నుంచి మనం బయటపడి మీ జీవితంలో అద్భుత ఫలితాలు రావడానికి మా వంతు కృషి మేము చేస్తూనే ఉంటాం. కానీ మీరు నమ్మకంతో ఆచరించడం ఒకటే తరువాయి. మీరు నమ్మకంతో ఆచరించిన వారు జీవితంలో ఉన్నత ఫలితాలు పొంది తీరుతారు. ఓం నమః శివాయ.